హాయ్ అండి, అరబిక్ స్టైల్లో నేను బిర్యానీ చేస్తున్నాను ఈరోజు. దానికోసం కావాల్సినవి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అండ్ వీడియోలో చూపించిన విధంగా బంగాళదుంపలు కట్ చేసుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని ఒక కోడి నేను ఫోర్ పీసెస్ కింద కట్ చేసేసుకొని శుభ్రం చేసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నా. అండ్ రైస్ కూడా ఒక గ్లాస్ కడిగేసి పెట్టుకున్నాను. అండ్ చికెన్ వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ని మారినేట్ చేసుకోవాలి. చికెన్లో నేను ఫస్ట్గా ఉప్పు, మిరియాల పొడి, ధనియాల పొడి, రెండు స్పూన్ల బిర్యానీ మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసేసి మొత్తం కలిపేసుకుని ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టుకోవాలండి. మొత్తం మసాలా పట్టి మంచిగా అయ్యే వరకు చికెన్కి. సో ఆ తర్వాత ఆయిల్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుని చికెన్ మొత్తం అందులో మీడియం హీట్ మీద ఆయిల్లో వేయించుకోవాలి. దోర రంగు వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక డేక్షాతో హాట్ వాటర్ కూడా పెట్టుకోవాలండి రైస్ కోసం అనేసి. ఇప్పుడే ఒక డేక్షాలో ఆయిల్ ఆయిల్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి నేను హాట్ వాటర్ అయితే పెట్టాను రైస్ కుకింగ్ కోసం. అండ్ ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో నేను మూడు స్పూన్ల అసీల్ సెమన్ వేసాను. అసీల్ సెమన్ వేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత దాంట్లో బిర్యానీ మసాలా, అంటే మొత్తం వేయలేదు నేను, బిర్యానీ ఆకు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క అండ్ స్టార్ ఫ్లవర్ ముక్కల కింద చేసి వేసాను అనమాట. యాలకులు వేయలేదు, యాలకులు తినరు అనమాట ఇంట్లో, వేస్తే వాళ్ళకి నచ్చదు. సో నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి అందులో గీలో వేసేసిన తర్వాత మసాలాలు వేసేసిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసేసుకుని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పుదీనా, టమాటా ముక్కలు వేసేసి ఒకసారి కలిపేసుకుని మొత్తం తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని మళ్ళీ కలిపేసుకుని ఆ తర్వాత మనం పసుపు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు అండ్ మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, యాలకుల పొడి, దాల్చిన పొడి, లవంగ లవంగ మొగ్గల పొడి వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని ఒక చిన్న డబ్బా నేను మజ్జిగ వేసానండి. ఇక్కడ లెమన్ అంటారు, లెమన్ అంటారు కదా, సో అది నేను ఒకటి వేసాను. మీరు పెరుగు కావాలంటే పెరుగు వేసుకోవచ్చు. నేనైతే మాత్రం లెమన్ అదే మజ్జిగ వేసాను అనమాట. అండ్ హాఫ్ కప్పు నేను కొబ్బరి పాలు వేసానండి, చాలా టేస్టీగా ఉంటుంది.
సో కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మొత్తం మనం చికెన్ వేడి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, సో ఆ చికెన్ని కూడా ఇందులో వేసేసి మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఈలోపు మనం రైస్కి వాటర్ పెట్టుకున్నాం కదా, అందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసేసుకుని రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడకనివ్వాలండి. ఆ రైస్ వాటర్లో మనం ఆయిల్ సాల్ట్ వేసేసుకుని రైస్ని అందులో వేసేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడకనివ్వాలి. సో ఇప్పుడు ఇది మూత తీసేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర వేసి, ఈ చికెన్ కర్రీలో కొత్తిమీర వేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ రైస్ అయిపోయింది కదా, రైస్ని వాటర్లోంచి సెపరేట్ చేసేసుకొని మనం ఒక జల్లెడలో వేసేసుకొని ఇప్పుడు మనం రైస్ ఏ గిన్నెతో అయితే ఉడికించామో అదే గిన్నెని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని, నెయ్యి అయినా డాల్డా అయినా మీ ఇష్టం అండి. నేనైతే సెమ్నసీలు వేసాను. అది వేసుకుని ఒక స్పూను హాఫ్ రైస్ వేసుకున్నాను. అందులోంచి మనం ఉడికించిన రైస్లోంచి హాఫ్ రైస్ వేసాను. హాఫ్ రైస్ వేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ బంగాళదుంప ముక్కలు ఇదంతా గ్రేవీ ఉన్నది కదా, అందులో మొత్తం వేసేసాను. రైస్ పైన మొత్తం వేసేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇప్పుడు మిగిలిన రైస్ ఉన్నది కదా, ఆ మిగిలిన రైస్ మొత్తం దీనిపైన వేసేసుకోవాలి. మిగిలిన రైస్ మొత్తం దీనిపైన వేసేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా సన్నటి మంట మీద పెట్టుకోవాలండి. సన్నటి మంట మీద పెట్టుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, ఎయిర్ వెళ్ళకుండా మొత్తం చుట్టేసి రైస్ గిన్నెకి మొత్తం చుట్టేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు పావు గంట అలాగా సన్నటి మంట మీద ఉడకనివ్వాలండి. సో ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసేసుకుని కొద్దిగా సాఫ్రాన్ కలరు కొద్దిగా రెడ్ కలరు వేసుకొని సఫ్రాన్ కలర్ చాలా బాగుంటుందండి. ఫుడ్ కలర్ కన్నా ఎల్లో కలర్ కన్నా సఫ్రాన్ కలర్ అయితే మంచి లుక్ వస్తుంది. సో నేను అదే యూజ్ చేస్తాను. మీ దగ్గర ఫుడ్ కలర్ ఎల్లో కలర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అండ్ రెడ్ కలర్ కూడా వేసాను నేను కొంచెం. చూసారు కదా, ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత బాగుందో అరబిక్ బిర్యానీ, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ ఏమి ఉండవు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే కనుక. చూసారు కదా ఫ్రెండ్స్, అయిపోయింది అరబిక్ స్టైల్ బిర్యాని. ఒకవేళ మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.